రక్షకుని జాడా, ఆ యేసు రక్షకుని జాడా.
ఆకాశపు అందిట్లో చుక్కల పందిరేసి మెరిసింది ఓ దివ్య తార, మెరిసింది ఓ దివ్య తార. తూరుపు దిక్కుల్లో గొంతెత్తి చాటింది ఆ యేసు రక్షకుని జాడ, ఆ యేసు రక్షకుని జాడ. సంబరాలు సంతోషాలు యేసు ఉంటే చాలు సందడులు. సంబరాలు సంతోషాలు యేసు ఉంటే చాలు సందడులు, యేసు ఉంటే చాలు సందడులు. ఆకాశపు అందిట్లో చుక్కల పందిరేసి మెరిసింది ఓ దివ్య తార.
మంచి మాటలు, దానిలో మంచితనం ఉంటుందంట. తర్వాత దయ, దయతో కూడినటువంటి మాటలు, అయ్యో అనేటువంటి, ఇదిగో నేను ఈ యొక్క విషయములో బాధపడేటువంటి మంచి ఆ గుణము కలిగినటువంటి మాట, ఆత్మ మేలు కోసము ఈ నాలుక మాట్లాడుతుంది. గమనిస్తున్నారా? కాబట్టి ఇక్కడ ఆయన అంటాడు, మరి ఈ నాలుక జీవ వృక్షము, జీవము కలిగినటువంటిదిగా ఉంటుంది, జీవముంది దీంట్లో. కాబట్టి దానిలో కుటిలత ఉన్నప్పుడు, దాంట్లో కుటిలత ఉంటే, కుట్రలు ఉంటే, దాంట్లో ఒక విధమైనటువంటి పాడు చేసేటువంటి, ద్రోహం చేసేటువంటి విధానం ఉంటే అదెంత ఏమవుతుంది? ఆత్మకు భంగము, ఆత్మానుసారంగా ఉండదంట. కాబట్టి మన యొక్క నాలుక సాత్వికమైనటువంటి నాలుక, దేవుని యొక్క నాలుకగా మన నాలుక ఉండాలి అని ప్రతిష్ఠించుకోవాలి. ఈ నాలుక ఒకప్పుడు ఏమేమో మాట్లాడింది. ఈ నాలుక ఎంతమంది ఇళ్లను, కాపురాలను పాడు చేసింది, ఎంతమంది ఆ యొక్క జీవితాలు పాడు చేసింది. ఈ నాలుక ఎన్నో ఇళ్లకు చిచ్చు పెట్టింది ఈ నాలుక. ఇప్పుడు ఆ నాలుకను తీసేద్దాం. ఫారెన్ లో మరి ఆ యొక్క నాలుకని ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు అంత ట్రెండ్ అది. ఏం చేస్తున్నారంటే ఈ నాలుకని మధ్యకి చీలుస్తున్నారు. ఎవరికి ఉంటది ఈ చీలిక? పాము నాలుకలాగా చేస్తున్నారు ఇప్పుడు అంతా ట్రెండ్ ఫారెన్ లో అంతా. ఒళ్ళంతా పచ్చబొట్లు, ఆ నాలుకని విభాగాలుగా తింటాం. భయంకరమైన దేవునికి విరోధంగా మనుషుల యొక్క ప్రవర్తన మారిపోయింది. కాబట్టి అది ఒక ఫ్యాషన్ అనుకుంటున్నారు, అది ఫ్యాషన్ కాదు. దేవుడు నాలుకను మంచిగా ఇచ్చాడు మనకి. ఆ నాలుకను దేవుని కొరకు వాడాలి.
సందడులు.